Hi everyone, నేను మీ డాక్టర్ అలీ. నేను doctor Ali sexual health clinic practice చేస్తూ ఉంటాను. ఈరోజు హిట్ టీవీ వ్యూవర్స్ మనల్ని అడిగిన క్వశ్చన్స్కి మనం ఆన్సర్ ఇవ్వడానికి మనం రెడీగా ఉన్నాము. అయితే మనం ఒక వ్యూవర్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సో శృంగార అనుభవానికి అంగం సైజు ముఖ్యమా అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఈ శృ- అంటే సెక్స్ చేసే టైం చేసే వాళ్ళల్లో సో ఈ ఫీమేల్స్ని ఒకవేళ సాటిస్ఫై చేయాలి అనుకుంటే సో ఈ అంగ ఇది పినైల్ సైజ్ అనేది ఇంపార్టెన్స్ ఎంతవరకు ఉంటుందని చెప్పేసి అడుగుతున్నారు. సో అయితే మనం చెప్పేది ఏంటంటే, నార్మల్గా ఒక ఫీమేల్ ఫీమేల్ని సెక్స్ చేసేటప్పుడు minimum four inches penile gland అనేది ఇంపార్టెంట్. సో యాక్చువల్గా నేను చెప్పేది ఏంటంటే, అది కూడా ఒక ఫోర్ ఇంచెస్ ఉన్నా కానీ హార్డ్ ఎరెక్షన్స్ ఉండాలి. ఒకవేళ హార్డ్ ఎరెక్షన్స్ ఉంటే వాళ్ళని సాటిస్ఫై చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఫీమేల్స్లో మనం ఎక్కువ చూసుకుంటే వాళ్ళకి విత్ ఇన్ టూ ఇంచెస్ వరకే ఉంటుంది. టూ ఇంచెస్లోనే వాళ్ళు ఎక్కువగా వాళ్ళ ఏ- ఏదైతే గ్లాండ్స్ ఉంటాయో అది స్టిమ్యులేట్ అవుతాయి అన్నట్టు. సో దీన్నే కా కామనాడులు అని చెప్పేసి అంటారు. ఈ గ్లాండ్స్ని స్టిమ్యులేట్ చేయగలిగితే సో ఆటోమేటిక్గా వాళ్ళు ప్రాప్తి భావప్రాప్తి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం ముఖ్యంగా చూసుకుంటే ఆ ఫే ఆ, మన ఇండియన్ స్ట్రాటజీస్ ప్రకారం ప్రకారంగా చూసుకుంటే మెన్స్లో పెనైల్ సైజ్ అనేది ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ ఉంటే అది నార్మల్ సైజ్ కింద మనం క్యాలిక్యులేట్ చేస్తాము. సో ఒకవేళ ఆ, చిన్న ఆ, అంటే నాలుగు ఇంచెస్ కంటే ఒక మూడు ఇంచెస్, రెండు ఇంచెస్ ఉంటే దాన్ని ఏంటంటే మైక్రో పెన్నిస్ కింద మనం క్యాలిక్యులేట్ చేస్తాము. సో ఒకవేళ పెన్నిస్ అనేది ఆ, ఒక ఏడు ఇంచెస్ వరకు ఉంటే దాన్ని మ్యాక్రో పెన్నిస్ కింద మనం క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటాము. సో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.